ప్రకాశం జిల్లా ఒంగోలు వైసిపి పార్లమెంట్ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన నామినేషన్ ను కలెక్టర్ కార్యాలయంలో దాఖలు చేశారు.
ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డితో కలిసి కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ సామాజిక న్యాయం చేసింది వైసీపీ ప్రభుత్వం అన్నారు. వైసీపీ ప్రభుత్వంపై ప్రజలు నమ్మకం పెట్టుకున్నారన్నారు. జగన్ చేసిన సంక్షేమ పథకాలు తనను గెలిపిస్తాయన్నారు.
సార్ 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 మీరు ఒక్కళ్ళు సార్, మీరు ఒక్కళ్ళు అంటారు.
గారి యొక్క సామాజిక న్యాయం అనే దాన్ని ఇంప్లిమెంట్ చేసి చూపించారనే దానికి ఇక్కడ పాత ప్రకాశం జిల్లాని తీసుకున్నా కూడా కాపుకు కూడా ఒక అకామిడేట్ చేయడం జరిగింది.
అన్ని
వాళ్ళ క్యాండిడేట్లు చూడండి, మా క్యాండిడేట్లు చూడండి, ఆ క్యాండిడేట్లు ఎక్కడెక్కడ ఉంటున్నారు, స్థిర నివాసాలు ఎక్కడి నుంచి వచ్చారు, మా క్యాండిడేట్లు అందరూ ఎవరు?
కాదు కాదు ఏడు ఏడు నియోజకవర్గాల్లో అన్ని నియోజకవర్గాలు ఎస్సీలు రెండు కాన్స్టిట్యూన్సీలు చేస్తే ఓసీలకే ఇచ్చారు. ఇక్కడ వచ్చాక ఏడిట్లు రెండు ఎస్సీలు తీసేస్తే మిగతా ఐదిట్లో మూడే ఓసీలకి ఇచ్చారు, రెండు వైశ్యాస్కి బీసీలకి ఇచ్చారు.
రెండు చోట్ల.
డిఫరెన్స్ ప్రజలు కాబట్టి.